హాయ్ అండి, welcome back to our channel Rishya Vlogs అండి. చాలా రోజుల తర్వాత మా మేనత్త వాళ్ళది గృహప్రవేశం అయితే మేము హైదరాబాద్ వెళ్తున్నాం అండి. అయితే పిల్లలకు కూడా వీకెండ్ అండి, అది సండే అనమాట. అంతే ఆన్ the వేలో చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళి మరిది గారిని పికప్ చేసుకున్నామండి. పికప్ చేసుకొని ఇంకా మా జర్నీ అలా జరుగుతుంది. ఆ రోజు వీకెండ్ కాబట్టి పిల్లలు కూడా హాలిడే కదా, ఇక అందరం కలిసి వెళ్ళామండి అత్తయ్య వాళ్ళ ఇంటికి. అత్తయ్య అంటే మేనత్త అండి. ఇక మార్నింగ్ 8కే బయలుదేరామన్నమాట. పిల్లలు ఆకలేస్తుందంటే మధ్యదారిలో కొంచెం టిఫిన్ చేసేసి వెళ్ళాము. అంతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వెళ్ళేసరికి దేవుడి దగ్గర ఇలాగా అత్తయ్య వాళ్ళు పూజ చేసుకున్నారు. అంతే ప్రతి ఒక్క రూమ్ వెళ్ళి చూసి రమ్మని అత్త చెప్పేసరికి ఇంకా నేను రూము కబోర్డ్స్ అన్నీ కూడా వెళ్ళి చూసాను. అన్నీ మొత్తం 4 అండి ఫ్లోర్స్. అయితే నేను సెకండ్ ఫ్లోర్ మొత్తం చూపిస్తున్నాను మీకు. అంతా టోటల్గా బెడ్స్ అన్నీ కూడా చేయించుకున్నారనమాట. చాలా నీట్గా అనిపించిందండి. ఇక మా వారు పిల్లలు ఇక అంత సెకండ్ ఫ్లోర్లోనే ఇలా కూర్చొని కొంచెం అప్పుడే వచ్చాం కదా, కొంచెం రిలాక్స్గా అలా కూర్చున్నాం అనమాట. ఏదో అంటున్నారు, ఏదో అంటుంటే నేను ఏదో సమాధానం చెప్తున్నా, మా వారు ఏదో అంటున్నారనమాట. ఏదో అంటుంటే దానికి ఏదో సమాధానం చెప్తున్నానండి. ఇంకా మరి ఇక అమ్మ లేదు కదా సరే అని చెప్పేసి ఇంకా నేనే అత్తకి నాకు చేతనైనంత అంటే ఏం తీసుకెళ్ళలేదండి. మామూలుగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆడబిడ్డకి బట్టలు పెడతారు కాబట్టి నేను బట్టలు, పండ్లు, స్వీట్ తీసుకొని వెళ్ళానన్నమాట. తనే నా మేనత్త అండి, యూనివర్సిటీలో ప్రిన్సిపల్ అండి, ఇంగ్లీష్ ప్రిన్సిపల్ అండి. మా వారు నేను కలిపి ఇంకా అత్తకి అలాగా చీర తీసుకొని స్వీటు పండ్లు పెట్టామండి. ఇంకా ఇద్దరం కలిసి అత్తకి అలా బట్టలు పెట్టానన్నమాట. అమ్ముంటే బాగుండేది, కానీ ఒక 4 years back చనిపోయారు కదండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను అమ్మగారు ఇలా పోయారని. ఇంకా నేను స్వీట్ పెట్టేసి ఇక పెద్ద ఆవిడ కాబట్టి నేను మా వారు కలిసి ఆశీర్వాదం తీసుకున్నామండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఇలాగా హైదరాబాద్ స్పెషల్ అంటేనే butter naan, egg, chicken, chicken biryani, ఇంకా ఇవన్నీ హైదరాబాద్ అంటేనే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది కదండి. వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్. అంటే ఆల్రెడీ సంవత్సరం ముందే పాలు పొంగిచ్చేసారండి, అందుకే నాన్ వెజ్ పెట్టుకున్నారనమాట. మళ్ళీ అంటారు నాన్ వెజ్ పెట్టుకున్నారు ఏంటి అని చెప్పేసి, లేదండి ఆల్రెడీ పాలు పొంగిచ్చేసారు అత్తయ్య వాళ్ళు. ఇంకా నేను బటర్ నాన్, బిర్యానీ, నాకు ఫేవరెట్ అంటే బిర్యానీ, మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పే ఉన్నాను చాలాసార్లు కూడా.
ఇంకా ఇలాగా మా పిల్లలు, మా వారు, మా మరిది గారు అందరం కలిసి ఇలాగా మధ్యాహ్నం లంచ్ పూర్తి చేసేసుకున్నామండి. పూర్తి చేసుకొని బిర్యానీ కొంచెం కారంగా అనిపిస్తే వాటర్ అడుగుతున్నాను పిల్లల్ని. ఇక వచ్చే ముందు అమ్మ అత్త, ఇక అమ్మ అత్త ఇక మాకు బట్టలు పెట్టి నాకు చీర పెట్టి ఆడపిల్ల అని చెప్పేసి ఇంకా ఉంటాయి కదండి కొంచెం మన <laughs> సాంప్రదాయాలు. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు సూర్యాపేట చాలా లేట్ అయిపోయిందండి. సో హోటల్ 7లో ఇంకా టిఫిన్లు తిన్నామండి. నాకు పూరి అంటే ఇష్టం బాగా. నేను బయటకు వెళ్తే పూరిని ఇష్టపడతాను. నేను పూరిని చోలే మసాలా చెప్పానండి. మా పిల్లలు బిస్మిల్లా బాత్ టేస్ట్ చేద్దాం మమ్మీ అని చెప్పేసి పిల్లలు బిస్మిల్లా బాత్ చెప్పారు. ఇంకా ఆ రోజు నైట్ 8 అయిందండి రిటర్న్లో వచ్చేటప్పుడు. ఇంక ఇలా హోటల్ 7లో మేము ఇలాగా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసామండి. అంటే మా వారు బయట ఇలా ఆయిల్ ఫుడ్ ఎక్కువ పూరి అలాంటివి తినరండి. తనకి స్టీమ్ దోశ అంటండి, స్టీమ్ దోశ అని చెప్పేసి ఇచ్చారు. దాంట్లోకి హనీ 4 చట్నీలు ఇచ్చారు. అది కూడా టేస్ట్ బాగుందంట. అంటే జస్ట్ అలాగా ఆవిరి మీద మాత్రమే ఉడికిస్తారనమాట దాన్ని. హనీలో పెట్టుకొని తింటే బాగుంటుందంటే సరేలే అని చెప్పేసి నేను అలా కూడా ట్రై చేస్తాను. ఎప్పుడు కొత్తదనాన్ని గురించి నేను ట్రై చేస్తూ ఉంటానండి. వంటలన్నా కూడా నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. స్టీమ్ దోశ కూడా టేస్ట్ చేయమని చేశాను. ఫైనల్గా వచ్చేసే ముందు వీళ్ళు జిలేబీ కూడా టేస్ట్ చేయమన్నారు.